ఈరోజు వేముల తెలుగు బాప్టిస్ట్ చర్చి మందిరము ఓపెన్ జరిగింది. దేవుని మహాకృపను బట్టి అద్భుతంగా మందిరము ఓపెన్ జరిగింది. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord. ప్రార్థించిన, ఈ లైవ్లో చూసిన మీరందరికి కూడా నా వందనాలు. ప్రార్థన చేసినందుకు దేవుడు మీ ప్రార్థనలు విని ఊహించిన రీతిగా అద్భుతంగా ఆశ్చర్యకార్యముగా దేవుడు జరిగించాడు. దేవునికి సమస్త మహిమ. ప్రార్థన అయిపోయిన నిమిత్తం చిన్న ఏర్పాటు, ప్రేమ విందు, సంఘస్థులు సంఘ పెద్దలు చిన్న ఏర్పాటు చేశాడు ప్రేమ విందు. కనుక ఆ ప్రేమ విందులో రెండు తీసుకెళ్ళి ప్రేమ విందులో దేవుడు ఈరోజు భోజనాలు ఏర్పాటు చేయగలిగారు. అందరు బట్టి వందనాలు. సోదర ఇదిగోండి పంపిన పంపించిన వదిన చేత
నువ్వు కూర్చో తింటా.
కూర్చో.
నువ్వు గ్లాసులు.
గ్లాసులు ఎవరికైనా రావాలా? గ్లాసులు గ్లాసులు కింద పంపు. అందరికి కొంతమంది తింటున్నారుగా. నాకు ఒక నాకు ఒక రెండుది, అయ్యో ఆయనకు ఒకటి, నాకు రెండు చాలు. ఆపలేదు అది ఇప్పుడు దాకా. ఏ నేను కూడా ఒక ఇత్తరాకు తీసుకున్నా కానీ అన్నం తేపో. ఏ సాంబార్ అంట, సాంబార్ సాంబారు.